హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మొక్కల కోసమని రాత్రి మిగిలిపోయిన అన్నం మెత్తబడిపోయి ఇలాగా నీరు కారుతుంటుందండి. ఆ వాటరు 1 లీటర్ వాటర్ పోసి ఇలా కలియబెట్టి కాటన్ క్లాత్లో వడబోసుకొని మనం ఒక గ్లాసులో ఒక బకెట్, చిన్న బకెట్లో వేసుకుంటే 1 లీటర్ వాటర్ అవుతాయండి. ఇవి బియ్యం కడిగిన నీళ్ళ కన్నా కూడా ఎక్కువ పోషకాలు ఉంటాయండి. 1 లీటర్ వాటర్ ఇవి అయినాయి. ఆ తర్వాత పశువుల మేకల ఎరువు 2 రోజుల క్రితం నానబెట్టుకున్నది, అది కూడా వడబోసుకొని ఇలా చిల్లులు జల్లెళ్ళు వేస్తే మొత్తం నీరంతా ఆ పోషకాలన్నీ మేకల ఎరువులో దిగిపోయి ఈ యొక్క 5 లీటర్లు వాటర్ అయినాయండి మేకల ఎరువుది. మన వడబోసుకోగా ఆ ఎరువు వేరే బకెట్లో వేసి మట్టి పోసేసుకోవాలి. ఇందులో 10 లీటర్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం కుంకుడుకాయ రసం తలస్నానం చేసింది మిగిలింగా ఉంటే అందులో కూడా 1 లీటర్ వాటర్ వేసి మనం ఈ బకెట్లో ఈ 10 లీటర్ వాటర్లో వేసేస్తే ఇప్పుడు పురుగులకి వాటికి కుంకుడుకాయల రసం నివారిస్తుందండి. మొక్కలు పోషకాలు బలాన కోసమని ఆ వాటర్ ఉపయోగపడతాయి మనం బియ్యం కడిగే అన్నం వండే నీళ్లతో. ఇదిగోండి మేకల ఎరువు మిగిలింది, ఇలా బకెట్లో వేసి పైన మట్టి పోస్తే అది ఎరువు అవుతుందండి. అందులో అంజీరా ప్లాంట్లు వేసాను, ఇది అవన్నీ వడపోసుకున్నవి. ఇదిగోండి కుంకుడుగాయ రసం అవన్నీ కలుపుకున్నది. ఇది అంజీరా, ఈ బిర్యానీ ఆకు చెట్టు, మందార చెట్టు, తలా ఒక్కొక్క లీటర్ వాటర్ మొక్కలకి ఇలా వేస్తానండి. సపోటా వీటన్నిటికీ చిన్న చిన్న పిందెలు వచ్చేస్తున్నాయండి బాగా ఎక్కువగాను. ఇదిగోండి మల్లె చెట్టు, ప్రతిదానికి ఒక్కొక్క లీటరు 15 లీటర్ల వాటర్ అయినాయి. వీటన్నిటికీ అలా చిన్నగా మొక్కలకి ఇచ్చుకుంటానండి నేను 15 రోజులకి 20 రోజులకి. ఇవన్నీ తోటకూర విత్తనాలు వేస్తూ మొలిచినాయి. మల్బరీ పళ్ళు పండుతూ ఉన్నాయండి. ఇదిగోండి మందారాలు మళ్ళీ వస్తున్నాయి, ఎండాకాలం కాపు. అడినం రోజెస్, ఇవన్నీ క్రోటన్ మొక్కలు కొన్ని ఇలా ఎరువులు ఇచ్చుకుంటాను.